అమ్మా అమ్మా, నీ గీతం చెప్పానే ఆ అమ్మాయి అమ్మాయి. నమస్కారం నమస్కారం.
నమస్కారం అండి.
కూర్చోమ్మా. మా మురళి నీ గురించి అన్నీ చెప్పాడు.
మీ గురించి కూడా ఆయన అంతా చెప్పారు.
ఏం చదువుతున్నావమ్మా?
ఇంటర్తో ఆపేశానండి.
ఇంటర్తో ఆపు చేయాలనుకున్న మాట వాస్తవమమ్మా. కాబట్టి నేనే మోరల్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాను. దాంతో ఇప్పుడు బిఎస్ ఫైనల్ ఇయర్. ఏం గీత? బిఎస్ ఫైనల్ ఇయర్, నా క్లాస్మేట్.
అవునండి, కంగారులో ఏం చదువుకున్నానో మర్చిపోయాను.
అసలే కంగారు మనిషి అమ్మా, నిన్ను చదవగానే మరీ ఎక్కువైంది.
మీ అమ్మ నాన్నకి నువ్వొక్కతే కూతురివా?
అవునండి,
వాళ్ళు ఏ ఊర్లో ఉంటున్నారు?
వాళ్ళిద్దరు చనిపోయారండి.
ఏ లేదమ్మా, వాళ్ళు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. They are very much alive. ఏదో కాస్త మాట మాట మనస్పర్ధ వచ్చిందా చచ్చిపోయినట్లు లెక్కంటే. చెప్పు, బ్రతికే ఉన్నారని.
అవునండి, I'm sorry, బ్రతికే ఉన్నారు.
కరెక్ట్ అమ్మా.
మీ ఆస్తిపాస్తులు?
ఓకే.
లేవండి, మాకేం ఆస్తిపాస్తులు లేవు.
అదే వాళ్ళ కాస్త బస్తాలు లేకపోతే ఉన్నాం. పేరెంట్స్ పెద్ద ఎస్టేట్ ఓనర్స్, నాలుగు బ్యూ కార్లు, రెండు ప్లైమూతులు, పెద్ద పెద్ద బంగ్లాలు. కాకపోతే అంటే ఆవిడ చాలా వినేసి డబ్బున్నా లేనట్టే, డబ్బున్న అసలు లెక్క చేయదు. అందుకే అలా చెప్పింది కదా. అవునని చెప్పు.
అవునండి,
చాలా
చాలా సంతోషం.
నాకు కూడా చాలా సంతోషం అమ్మా.
నేను కోరుకునేది నీలాంటి కోడల్ని.
Thanks అండి.
ఇదిగో, ఇక మీదట ఏముంది రండి పొండి అని పిలవకూడదు, అత్తయ్య అని పిలవాలి.
అత్తయ్య
అలాగే,
అమ్మో,
మరి ఇప్పుడైనా మందులు వేసుకోండి అమ్మా. తులసిదళం, నువ్వు వెళ్ళి కాఫీ కలిపట్రా.
ఇదిగో డాక్టర్, నాకు నచ్చిన కోడలు నాకు కనిపించింది. ఇంకేం మందులు నాకు అక్కర్లేదు.
ఇక నేను వెళ్ళొస్తాను అత్తయ్య.
ఎక్కడికి? హాస్టల్కేగా? చూడమ్మా, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి.
ఇక్కడ
పోనీ కావాలంటే రోజుకోసారి వచ్చేడుతుందండి.
రోజుకొస్తా నేను హాస్పిటల్కి వెళ్ళి తీసుకొస్తానమ్మా.
అదేం కుదరదురా, నా కోడలు ఇక్కడే ఉండాలి, ఎక్కడ వెళ్ళకూడదు. నా మీద ఒట్టు.
అలాగే అత్తయ్య, నేను ఇక్కడే ఉంటాను.
వస్తున్నా వస్తున్నా, వంచి పెట్టుకుంటాలి. హలో, ఎవరండి? I'm four two double seven. ఎవరు కావాలండి?
హలో, అన్నయ్య గారా, నేను మురళి మాట్లాడుతున్నాను. గీతను ఒకసారి పిలవండి.
హలో, గీతను మాట్లాడుతున్నాను.
గీత మాట్లాడుతున్నాను తెలుసు. ఎలా ఉంది మీ కుక్క? క్షేమమా? సుఖముగా ప్రసవించానా?
చాలా సీరియస్ గా ఉంది. తొలి కాన్పు కదా, ఇద్దరు డాక్టర్ల దగ్గర చూస్తున్నారు.
పీడ వదిలిపోయింది. సరే, నువ్వు వెంటనే బయలుదేర్రా.
వీలవదు డార్లింగ్, ఇక్కడ రాని పొజిషన్ చాలా సీరియస్ గా ఉంది.
అరే, ఇక్కడ మా అమ్మ చాలా సీరియస్గా ఉంది. నిన్ను గురించి ఒకసారి అడిగింది. నీకోసం ఈసారి టెలిఫోన్ ట్రై చేశాను, నువ్వు టెలిఫోన్ దగ్గర రావు. ఏమని ఉద్దేశం? వస్తావా రావా?
వీలదు మురళి, I'm very sorry.
మీ గీతతో మాట్లాడుతున్నారా?
అవునండి, ఆ బోడి కుక్క ప్రసవించలేదట, నన్ను ఇరుకులో పెట్టేసింది.
మీరు మీరు ఎలా పోయినా నాకు అభ్యంతరం లేదు, కానీ నేను మాత్రం వెళ్ళిపోతున్నాను.
నో ప్లీజ్, నేను రమ్మనమని అడగగానే మీరు వచ్చారు, చాలా thanks అండి. కానీ మీరు వచ్చిన ధ్యేయం పూర్తయిపోకుండా వెళ్ళిపోవడం చూశారు, అది మాత్రం చాలా అధర్మం అండి. మీరు ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకోండి, మా అమ్మగారు ఆరోగ్యం మరీ క్షీణించిపోతుంది. మరొక్క నాలుగు రోజులు జస్ట్ ఓపిక పెట్టారంటే ప్లీజ్ ప్లీజ్. ఓకే,
ఓకే.
ఆహాహా, ఇన్నాళ్ళ మందుల వాసనతో ఇసుకెత్తిపోయింది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా?
ఏమనిపిస్తుందమ్మా?
అంతా నేనే తినేస్తాను.
అయితే కానీ అమ్మా, కాకపోతే ఈ పూట మేము ఇద్దరం పస్తులు ఉంటాం అంతే.
ఆహా, అంత కష్టపడక్కర్లేదురా, మిగతాని పంచుకుందాం. గారెలు తప్ప, గారెలన్నీ నావి.
ఏ గారెలు చాలా ఉన్నాయి కదమ్మా, మరి హార్ట్ అసలే వీక్గా ఉంది.
అంతా తింటాను రా. ఒరే, కడుపుకి హార్ట్కి ఏంట్రా సంబంధం?
దేమా, there is direct connection from liver to heart and heart to liver.
నువ్వు డాక్టర్ కన్నా మాట్లాడతా. వద్దమ్మా, వద్దు వద్దమ్మా.
My God, my God, oxygen తోనూ సెలైన్ తోనూ శుభ్రంగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన మీరు ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని మసాలా గారెలు తింటున్నారా? అసలు మిమ్మల్ని బెడ్ నుంచి ఎవరండి లేవమంది? మీరా? ఏమండి మీరానైనా ఇంటికి ఫ్యామిలీ డాక్టరా?
లేదు డాక్టర్, నేను చెప్పలేదు. అది కదమ్మా, నువ్వు వచ్చిన తర్వాత, నిన్ను చూసిన తర్వాత ఆ ఆక్సిజన్, సెలిను, ఈ మందులన్నీ నాకు అనవసరం.
అది కదమ్మా నేను చెప్పేది మీరు వినిపి.
ఎందుకు అనవసరంగా ఆర్గ్యూ చేస్తావు? శుభ్రంగా మాతో పాటు కూర్చొని తిను, వెళ్ళు.
నాకేం అభ్యంతరం లేదండి, మీరు మాత్రం ఇది తినకూడదు, పైగా నూనె గారెలు.
ఏ డాక్టర్ నూనె పదార్థాలు తినకుండా నేను పత్యం చేసినంత మాత్రాన వెయ్యి సంవత్సరాలు బతుకుతానా? లేదా ఈ గారెలు తింటే రేపే చచ్చిపోతానా? నా కొడుకు కోడల్ని కళ్ళారా చూశాను. ఇవే కాదు, విషయం ఇచ్చినా సంతోషంగా తింటాను అంతే.
అంతేనంటారా? మీ ఇద్దరి అభిప్రాయం కూడా ఇదేనా?
ఏం చేస్తాం డాక్టర్ అంకుల్, అసలే మొండి మనిషి, ఆవిడకి ఎంత వస్తే అంత అంతే.
సరే, మీరు మాత్రం ఈ గారెలు తిని తీరుతారు అంతే కదా?
గారెలే కాదు, ఇదిగో ఇవి కూడా తింటాను.
సరే, నాకు కూడా వడ్డించండి, నేను తింటాను. వడ్డించండి వడ్డించండి.
గారెలు మాత్రం ఇవ్వను. You're real sport. చాలమ్మా. గీత, కూర్చో, నీతో కాస్త మాట్లాడాలి.
ఏమిటత్తయ్య?
నువ్వు మా మురళిను మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు?
ఎక్కడంటే కోర్టులో కలుసుకున్నాం అత్తయ్య. అదే షటిల్ కాక్ కోర్టులో కలుసుకున్నాం. నేను మీ అబ్బాయి షటిల్ ఆడేవాళ్ళం. ఆడడం అంటూ ఆడేదాన్ని, కానీ ఎప్పుడు ఆయన దగ్గర ఓడిపోయేదాన్ని. ఆయన చాలా బాగా ఆడేవారు అత్తయ్య. అత్తయ్య, మీరేమనుకోనంటే నేను మాట్లాడుతాను. మీరు చూస్తే బొట్టు పెట్టుకున్నారు, మెళ్ళో మంగళసూత్రాలున్నాయి. మామయ్య గారు ఇంట్లో కనపడటం లేదు. ఆయన ఏదైనా ఊరు వెళ్ళారు అత్తయ్య?
టైం అయిపోతుంది, నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
నేను పడుకుంటాను అత్తయ్య, ముందు మీరు పడుకోండి, కాళ్ళు పడతాను.
అమ్మా ప్రాణం పోతుంది, తలనొప్పి.
అమ్మా డబ్బు కావాలమ్మా, ఐదు వేలమ్మా.
గీత, బీరో తెరిచి ఐదు వేలు డబ్బు.
ఎందుకమ్మా, నేను తీసుకుంటా కదమ్మా.
అక్కర్లేదురా, పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సిన పనులన్నీ పెళ్లికి ముందు గీత నేర్చుకుని వెళ్ళం వెళ్ళు.
కంగ్రాచులేషన్స్. ఎన్నపేట తాళం తీసే వరకు వచ్చిందా కూడా ప్రోగ్రెస్. Good development.
నేనేం డెవలప్ అయినా అంతా మీ చలవేగా, తీసుకోండి.
తీసుకుంటారులేండి. ఏదో గంధం గడిచి గట్టెక్కిస్తామని అనుకున్నాను కానీ నువ్వు ఇలా మా అమ్మని కాకా బట్టి ఇక్కడే పర్మనెంట్ సెటిల్ అయిపోవాలనుకుంటావని మాత్రం అనుకోలేదు.
చూడండి, మీరు పిలిచారు, నేను వచ్చాను, that's all. ఈ ఇంటికి వచ్చాక మీ అమ్మగారు అనారోగ్యం చూసి ఆవిడ సేవ చేయాలనిపించింది, ఆవిడ మంచితనాన్ని చూసి గౌరవించాలనిపించింది. అంతేగాని మీ పెద్ద ఇంటి మీద మోజుతో ఇక్కడ ఉండలేదు. ఇదిగోండి మీ తాళం చేతులు మీ దగ్గరే ఉంచుకోండి. గీత ఏదని అడిగితే మీ ఇష్టం వచ్చిన అబద్ధం చెప్పుకోండి. కాబోయే కోళ్ళమ్మా అని మీరు పరిచయం చేశారు, అత్తయ్య వరుసతో పిలవమ్మా అని ఆవిడ ఆర్డర్ వేశారు. మీ ఇద్దరిని తృప్తిపరచడానికి నేను గీత పేరుతో అబద్ధం బ్రతుకుతున్నాను. ఇదేమైనా నాకు సరదా అనుకుంటున్నారా? ఇందులో నాకేమైనా కలిసి వస్తుంది అనుకుంటున్నారా? చూడండి, నా మాటలు మీకేమైనా బాధ కలిగించుంటే నన్ను క్షమించండి. వస్తాను.
రాధ అమ్మా,
గీత ఎక్కడ్రా?
గీతమ్మా, గీతకి సీత అనే స్నేహితురాలుందమ్మా. పాపం ఆ అమ్మాయికి అనుకోకుండా గుండె నొప్పి వచ్చిందట.
అయ్యో
అనుకోకుండా టెలిఫోన్ వచ్చింది, అనుకోకుండా గీత వెళ్ళిపోయిందమ్మా.
అయ్యో, మరి నాతో ఒక్క మాట కూడా చెప్పుకుని వెళ్ళిపోయిందేంటి?
గుండె నొప్పి ఎక్కడ చెప్పి వస్తుందమ్మా, సడన్ గా వచ్చింది, సడన్ గా వెళ్ళిపోయింది అంతే మరి.
సరే, నువ్వు పని చెయ్యి, హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్ ఎవరో చూసి అడ్మిట్ చేసి గీతను వెంటనే తీసుకురా.
హాస్పిటల్ నేను వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. ఆ గుండె విషయం అటు ఇటు తెలుసుకుని గీత డైరెక్ట్ మన ఇంటికి వచ్చేస్తానంది.
నువ్వు అసలు మాట్లాడుకురా, వెళ్ళి ఇక్కడి నుంచి.
మా నువ్వేం వరి కాకమ్మా.
నీకేరా, నువ్వు అలాగే అంటావు. గీతను చూసినప్పుడల్లా ఎవరో ఆత్మీయులు చూసినట్టుందిరా. ఆ అమ్మాయి నా పక్కన ఉన్నంత కాలం నా జబ్బు కూడా నేను మర్చిపోతున్నాను రా.
ఒరే, ఏమైనా సరే నువ్వు ఇప్పుడే వెళ్ళి గీతం తీసుకురా, వెళ్ళు.
గీతని వెంటనే తీసుకురమ్మంటే ఎలా చెప్పమ్మా? ఆ అమ్మాయి స్నేహితురాలు ఎమర్జెన్సీ వార్డులో ఉందని చెప్పాను కదా. మరి ఆ అమ్మాయి అటు ఇటు తేలిన తర్వాత కదా గీత మన ఇంటికి వచ్చేది. ఇంకో నాలుగు రోజులు పడుతుంది కదా.
సరే, ఏ హాస్పిటల్ ఉందని చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అమ్మా అమ్మ హాస్పిటల్ కూడా నీకు చెప్పమ్మా, అసలే నీ ఆరోగ్యం బాగలేదు, మళ్ళీ నీకు హార్ట్ అటాక్ వస్తే నేను చస్తానమ్మా.
ఎందుకురా అనవసరంగా మాట్లాడుతున్నావు? ఇప్పుడే వెళ్ళి గీతం తీసుకురా, నా మీద ఒట్టు, వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
అంతేనా?
అవునరా, వెళ్ళురా.
సరే వెళ్తాలే.
ఒరే త్వరగా వెళ్ళి రావాలి, వెళ్ళు.
అలాగే చస్తాలే.
ఒరే నువ్వు వెళ్ళరా. భగవంతుడా,
Yes yes hello Meera, good morning.
Good morning sir.
ఏమిటి ఆపారు? నేనే రాంగ్ సైడ్లో రావట్లేదు.
ఆ పాయింట్ కరెక్టే సార్, కానీ ప్రస్తుతం మీరు మీ భార్య గారిని వెతుక్కుంటూ బయలుదేరారా లేదా?
అరే ఈ విషయం మీకెలా తెలుసు?
ఎలా తెలుసండి సార్, నేనెవరిని? హెడ్ కానిస్టేబుల్ దుర్ముహూర్తాన్ని. అందరికీ పది కళ్ళుంటే ఈ సంగతి మీకు ఎలా తెలుసు సార్?
నీకు వంద కళ్ళు ఉంటాయి. మీరే కదని చెప్పారు మన బస్ స్టాండ్లో.
కరెక్ట్ కరెక్ట్,
అవును, ఎందుకు నా భార్య మీకు కనిపించిందా?
కనిపించింది సార్. కానీ ఎలా పట్టుకున్నారు, ఎక్కడ పట్టుకున్నారు అని ఒక్క మాట అడగరేమిటి సార్?
ఎలాగలా పట్టుకున్నారులేండి, ఎందుకు ఎక్కడుందో చెప్పండి.
చెప్తాను సార్, నా తెలివితేటలని మీతో చెప్పుకునే వరకు నాకు మనశ్శాంతి ఉండదు సార్. ఉండండి సార్, వస్తాను.
సరే సరే అలా కానీ ఉన్నాయి.
దిగోమ్మా, దిగు, పద. ఇదిగో సార్. సార్ నేను పొద్దున్నే లేచి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను సార్. బస్ స్టాండ్ దగ్గర నుంచి టీ కొట్టుకు వెళ్ళాను సార్. టీ కొట్టుకు వెళ్ళి ఏం చేస్తున్నామని అడగలేను సార్.
మీరేం చేశారు నాకేం చేస్తుంది చెప్పండి.
టీ కొట్టు దగ్గర ఏం చేస్తాను సార్, టీ తాగుతున్నాను. అలా టీ తాగుతూ తాగుతూ తల పక్క తిప్పాను సార్. పక్కకు తిప్పగానే మీ ఆవిడ గారు బస్ స్టాండ్ లో బస్సు ఎక్కుతూ కనిపించారు సార్. నేను వెంటనే పరిగెత్తి వెళ్ళి చెయ్యి పట్టుకున్నాను సార్. కానీ ఆవిడ తర్వాత విదిలించుకుంది అనుకోండి. విదిలించుకున్న తర్వాత నేను ఆయన భార్యను కాదు, నాకు పిచ్చి లేదు అని పాట పాట మొదలెట్టింది సార్.
మామూలే కదండి.
మొదటితో మాత్రం నేను ఊరుకుంటానా సార్? అలా వీల్లేదు, నేను ఈ ఊళ్ళో ఉన్నంతకాలం మీరు మీ భర్త గారిని వదలటానికి వీల్లేదు అని నచ్చ చెప్పి నచ్చ చెప్పి తీసుకొచ్చేసరికి నా తలప్రాణం తక్కువచ్చింది అనుకోండి. ఇదిగోండి సార్, తీసుకెళ్ళండి బాబు. ఇదిగో మీరు జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి. అబ్బా వెళ్ళమ్మా
నేను రాను.
రమాయండి, ఇంత పిచ్చి వ్యవహారం పిచ్చి కథ.
వెళ్ళమ్మా, ఇదిగో నా పేరు అసలు దుర్ముహూర్తం, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. మా ఊరిని వదలకండి బాబు, నా పని కల్పించకండి.
Thanks, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు.
అసలే ఈ రోజు నా పెళ్లి వస్తున్నాను.
Thank you.
వెళ్ళండి బాబు, వెళ్ళండి. అమ్మా ఇక రామాకమ్మా, వెళ్ళమ్మా.
Stop stop stop.
ఏ ఏ ఏమొచ్చింది?
ఇందాక మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నారు?
కాదు, అప్పుడు నువ్వు ఉద్యోగం కావాలన్నాగా, ఓ మంచి ఉద్యోగం చూశాను.
ఏది మీ అమ్మగారు ముందు గీత పేరుతో నటించవా?
అదే అది కాదు, కలెక్టర్ ఆఫీస్లో మంచి టైపిస్ట్ ఉద్యోగం ఉంది, అది నీకు ఇప్పిద్దామని.
ఇప్పించకపోతే
ఇప్పిద్దా నీ ఇష్టం, నీ రోడ్లు నీకు ఎట్టాగా ఉన్నాయిగా.
అవసరం లేదు, ఒకేసారి మీ ఇంటి నుంచి పర్మనెంట్ గా వెళ్ళిపోతాను.
అట్టాగే.
వెళ్ళిపోతాను.
అమ్మా వచ్చిందమ్మా.
గీత వచ్చిందా? నువ్వు వచ్చావు తల్లి, నిన్ను చూడకపోతే నాకేదోలాగైపోయింది. అది సరే కానీ నీ ఫ్రెండ్ సీత ఎలా ఉంది?
సీత నీ స్నేహితురాలు హార్ట్ అటాక్ హాస్పిటల్.
సీత బాగుంది.
బాగుందమ్మా, గుండె కొట్టుకుంటూనే ఉంది.
అమ్మయ్యా, చూడమ్మా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి.
ఏంటండి?
ఏంటండి?
సారీ సారీ అత్తయ్య.
అత్తయ్య అన్నావు బాగుంది. చూడమ్మా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నన్ను అడగకుండా నాతో చెప్పకుండా ఈ గడప దాటి నువ్వు వెళ్ళకూడదు. మాట ఇవ్వు.
అమ్మా నిన్ను అడిగి నీతో చెప్పి గడప దాట మూసే మూసే.
నువ్వు నోరు మీరా.
అలాగే అత్తయ్య.
ఆహా చిట్టి, బ్రహ్మాండంగా అలంకరించావే. గదంతా పూల దుకాణం లాగా ఘుమఘుమలాడిపోతుంది అనుకో.
ఏమండి, మీరు ఒకసారి లేవండి.
ఎందుకు?
లేవని చెప్తాను,
ఎందుకా?
ఉండండి.
సెంటు కూడా సెటప్ చేసావే.
అంతేకాదు, మీరు కూర్చోండి. చూడండి, మనం తినటానికి పళ్ళు, మిఠాయి, తాగటానికి పాలు అన్నీ సిద్ధం చేసి ఉంచాను.
బ్రహ్మాండంగా సెటప్ చేసావే చిట్టి.
ఏమండి, మనం అలా అలా స్వర్గంలో తిరిగి, ఆ తర్వాత బృందావనంలో దిగి, ఆ తర్వాత పాల సముద్రంపై తేలిపోయి, పుష్పాల రథం మీద పారిపోయి.
చిట్టి చిట్టి, ఎవరది?
సార్ సార్ ఈ వీధిలో దొంగలు పడ్డారండి, మీరు అర్జెంటుగా రావాలి సార్.
వస్తున్నా వస్తున్నా.
ఏమండి, మీరు ఎలాగండి, అరిచి అరిచి వాడే వెళ్ళిపోతాడు.
ఇదిగో అదే తప్పు. ఈ దుర్ముహూర్తం ఈ వీధిలో ఉండగా ఆ దొంగ రాసుకెళ్ళి ఈ వీధిలో రావడానికి వాడికి ఎన్నుకుంటారు. ఇప్పుడే వాడి సంగతి తెలిచేస్తాను.
అదేం కుదరదు, మీరు వెళ్ళకూడదు అంతే.
నీకు తెలియ చిట్టి, నా మాట.
లేదు.
అబ్బా ఉండమంటుంటే నేను ఇప్పుడే వస్తానండు. ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఈ వీధిలో ఆరో నెంబర్ ఇంట్లో దొంగ పడ్డాడండి. చుట్టూ జనం మూగారు, చేతిలో కత్తి ఉంది. మీ బెదిరించి పారిపోతాడని మీ దగ్గరికి వచ్చాను.
ఆయన రారు, అదేదో నువ్వే చూసుకో వెళ్ళు.
రానంటూ రూల్స్ విరుద్ధం.
ఏంటండి రూల్స్ మాట్లాడుతున్నారు? పోలీసుగా మీ డ్యూటీ చేయడం రూల్స్ అయితే కట్టుకున్న పెళ్ళంలో నాతో కాపురం చేయడం రూల్స్ కాదా?
అబ్బా నీకు తెలీదు, నువ్వు ఊరుకో. ఇదిగో టూ ఫోర్ సెవెన్, నేను డ్రెస్సెస్కి వస్తాను, నువ్వు పద.
ఆగండి, మీకు డ్యూటీలో లాఠీల మీద ఉన్న విలువ కూడా కట్టుకున్న పెళ్ళ మీద లేదన్నమాట. కోరి కోరి పోలీసే కావాలని పెళ్లి చేసుకున్నందుకు బాగా బుద్ధి చెప్పారు. లోకల్ ఎంతమంది పోలీసులు ఉన్నారు, అందరూ ఇలాగే పెళ్ళాన్ని వదిలేసి డ్యూటీ డ్యూటీ అంటున్నారా?
ఇదిగో ఇప్పుడు నీ సోదంతా వింటూ కూర్చుంటే అవతల దొంగ పారిపోతాడు. నేను వెళ్తున్నాను, నువ్వు తలపేసుకో.
అంతేనా?
ఇదిగో చిట్టి, శోభనం అనేది శుభకార్యమే, దొంగను పట్టుకోవడం అనేది ఘనకార్యం. ఇలాంటి ఘనకార్యాలు నేను ఎన్ని చేస్తే నాకు ప్రమోషన్ వస్తుంది.
మీకు లాఠీలు దొంగలు ప్రమోషన్లు తప్ప పెళ్ళ ముద్దు ముచ్చట ఏం అక్కర్లేదన్నమాట.
నేను చెప్పానా నాకు డ్యూటీ ఫస్ట్, పెళ్ళం నెక్స్ట్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నీ సోదంతా వింటూ కూర్చుంటే అవతల దొంగ పారిపోతాడు.
అలాగే అలాగే, ఇలాగే రోజు నైట్ డ్యూటీలు చేస్తుండండి. నేను ఈ సంసారాన్ని మానేసి సన్యాసులో కలిసిపోతాను.
నీ బెదిరింపులకు తెలిసిపోయి నేను డ్యూటీకి వెళ్తా మాంతాను అనుకుంటున్నావా? మాన్ను, వెళ్తున్నాను వెళ్తున్నాను
వెళుతున్నారు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, వెళుతున్నారు కదా?
వెళ్తున్నాను వెళ్తున్నాను.
వెళ్ళండి వెళ్ళండి.